పాత చందమామల్లో మనం చదువుకున్న సింద్బాద్ అద్భుత యాత్రలు ఇవాటి నుంచి మనం మొదలుపెట్టబోతున్నాం. సింద్బాద్ అద్భుత యాత్రల్లో మొదటి యాత్ర. బాగ్దాదులో ఒక గొప్ప వర్తకుడు ఉండేవాడు. ఆయన వద్ద అపారమైన ధనము, ఇతర సంపద ఉండేది. ఆయన గొప్ప దాత, పేదలకి విరివిగా దానధర్మాలు చేశాడు. ఆ వర్తకుడికి సింద్బాద్ అని ఒక కొడుకు ఉండేవాడు. తండ్రి చనిపోయి సింద్బాద్ యుక్త వయస్కుడు అయ్యేసరికి తండ్రికి గల ఆస్తి అంతా అతనికి సంక్రమించింది. అతను తన ఈడువారిని కొందరిని చేరదీసి వారితో సహా తింటూ తాగుతూ విలాసాలలో మునిగి తేలుతూ డబ్బును మంచినీరులాగా ఖర్చు చేస్తూ మహారాజులాగా కొంతకాలం గడిపాడు. కూర్చుని తింటే కొండలు తరుగుతాయన్నట్లు సింద్బాదుకు ఉన్నదంతా చూస్తుండగానే హరించిపోయింది. అప్పుడు అతనికి జ్ఞానోదయం అయింది. సర్వనాశనం కాకమునిపే అతను తనకు మిగిలినదంతా కూడా ధనంగా మార్చుకుని ఆ డబ్బుతో నౌకా వ్యాపారం చేయాలని, దాని వంకతో ప్రపంచం చూడాలని నిశ్చయించుకున్నాడు. అతను తన వద్ద ఉన్న డబ్బుతో సరుకులు కొని బాగ్దాదు నుంచి బయలుదేరుతున్న వర్తక నౌక ఒకదానిలో ఎక్కాడు. ఆ నౌక నది వెంబడి బస్రా నగరానికి పోతోంది. అందులో ఇంకా చాలామంది వర్తకులు తమ సరుకులతో ప్రయాణం చేస్తున్నారు. బస్రా నుండి సముద్రయానం ఆరంభమైంది. సముద్రం మీద అనేక జీవుల అనేక దీవుల వద్ద నౌక నిలిచింది. వర్తకులు తమ సరుకులను అమ్మడము, ఇతర సరుకులను మారకం వేసుకోవడము చేశారు. తర్వాత కొన్ని వారాల పాటు భూమి కనపడకుండానే ప్రయాణం సాగింది. చివరకు నౌకకు ఒక అందమైన ఆకుపచ్చని దీవి కనిపించింది. సరంగు నౌకను ఆ దీవి వద్దకు చేర్చి లంగరు దించాడు. వర్తకులందరూ తాళ్ల నిచ్చెనల మీద దీవిపైకి దిగారు. వర్తకుల వద్ద ఆహార పదార్థాలు, వంట పాత్రలు ఉన్నాయి. కొందరు నిప్పు చేసి వంటలు ప్రారంభించారు. మరికొందరు సరదాగా షికార్లు కొట్టారు. ఇంకా కొందరు దీవిలో కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు. సింద్బాద్ వంట చేసుకున్నాడు. తర్వాత షికార్లు చేశాడు. ఇంతలో ఉన్నట్టుండి ఆ దీవి ఒక్కసారిగా కంపించింది. దానిమీద నిలబడి ఉన్న వారందరూ కుప్పకూలిపోయారు. భయాందోళనలు వారిని ముంచెత్తాయి. ఇంతలో నౌకలో నుండి సరంగు ఆవేశంగా కేకపెట్టాడు. ప్రమాదం, వచ్చేయండి! అది దీవి కాదు, బ్రహ్మాండమైన తిమింగలం. అది మంటల వేడికి కదులుతోంది, మునిగిపోగలదు, చచ్చిపోతారు, వచ్చేయండి. ఈ మాటలు వింటూనే వర్తకులు ఎక్కడి వస్తువులను అక్కడే వదిలేసి ప్రాణాలు దక్కించుకోగలందుకు నౌకకేసి పరిగెత్తారు. త్వరలోనే నౌక లంగరు ఎత్తి కదిలింది. కొందరు వర్తకులు నౌకను అందుకోగలిగారు, కానీ మరికొందరు అందుకోలేకపోయారు. వారిలో సింద్బాద్ కూడా ఉన్నాడు. ఇంతలో తిమింగలం మునగనే మునిగింది. నౌకను అందుకోలేకపోయిన వారంతా సింద్బాద్తో సహా సముద్రం పాలయ్యారు. మిగిలిన వారి మాట ఏమైనా సింద్బాద్ అదృష్టం బాగుండి అతనికి ఒక కొయ్య తొట్టి దొరికింది. అందులో ఎవరో వర్తకులు బట్టలు జాడించుకున్నారు.
ఆ తొట్టి సహాయంతో సింద్బాద్ సముద్రం మీద తేలి ఉండగలిగాడు. అతను ఎంతో శ్రమపడి బోర్లా పడి తేలుతున్న ఆ తొట్టిపైన ఎక్కి కూర్చుని కాళ్లతో నీటిని వెనక్కు తోస్తూ నౌకకేసిపోవడానికి ప్రయత్నించాడు. కాని నౌక తెరచాపలన్నింటినీ ఎత్తి శీఘ్రంగా ప్రయాణిస్తూ కొద్దిసేపటిలోనే కనుమరుగైపోయింది. అంతలోనే చీకటి కూడా ముంచుకొచ్చింది. తాను ఆ సముద్రం నుంచి ప్రాణాలతో బయటపడతానని సింద్బాద్ అనుకోలేదు. ఆ రాత్రి మరుసటి రోజంతా అతను అలల తాకిడి అనుభవిస్తూ చివరకొక దీవి మీదికి వచ్చి పడ్డాడు. తీరం వెంబడి కొండలు నిటారుగా లేచి ఉన్నాయి. అయితే ఆ కొండల పైభాగం నుంచి ఏవో లతలు కిందికి దిగివచ్చి సముద్రంలోకి కూడా విస్తరించి ఉన్నాయి. సింద్బాద్ తన శరీరంలో ఉన్న కాస్త శక్తిని కూడగట్టుకుని ఎక్కడలేని బలము తెచ్చుకుని ఆ లతలను పట్టుకుని ఎగబాకి పైకి చేరుకున్నాడు. పైకి చేరగానే అతనికి తాను పడ్డ బాధ అంతా ఒక్కసారిగా పైకొచ్చేసింది. అతని అవయవాలన్నీ హూనమైపోయాయి. చేపలు అతని కాళ్లను ఘోరంగా కొరికేశాయి. బాధతోనూ అపరిమితమైన నీరసంతోనూ అతనికి స్పృహ తప్పిపోయింది. ఒక రోజంతా అతను ఒళ్ళు తెలియకుండా పడి ఉండి మర్నాడు తన ముఖం మీద ఎండపడేసరికి మేలుకున్నాడు. లేవబోయి కిందపడి మోకాళ్ల మీద పాకుతూ అతను ఒక సమతలం చేరుకున్నాడు. అది అతని పాలిటికి స్వర్గం అనిపించింది. అక్కడ మంచి పళ్ల చెట్లున్నాయి, మంచినీటి సెలయేళ్లు కూడా ఉన్నాయి. ఆ పళ్ళు తిని నీరు తాగి ఆకలి దప్పులు తీర్చుకుంటూ ఆ ప్రదేశంలో చాలా రోజులు గడిపి శరీర బాధల నుంచి అతను క్రమంగా కోలుకున్నాడు. రెండు చంకకర్రలు తయారు చేసుకుని వాటి సాయంతో అతను చెట్ల మధ్యగా తిరుగుతూ పళ్ళు తింటూ విధి విలాసాన్ని గురించి ఆశ్చర్యపడుతూ కాలం వెళ్ళబుచ్చసాగాడు. ఒకనాడు సింద్బాద్ సముద్ర తీరం వెంబడి నడుస్తుండగా అతనికి అక్కడ ఒక గుర్రం కనిపించింది. అది మామూలు గుర్రాలలాగా లేదు. సింద్బాద్ దాన్ని చూద్దామని సమీక సమీపంగా వెళ్లేసరికి అకస్మాత్తుగా ఒక వ్యక్తి ఎక్కడి నుంచో ఊడిపడి, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఇక్కడికి ఎలా రాగలిగావు అని అడిగాడు. అయ్యా, నేను సముద్రం మీద ప్రయాణం చేస్తుండగా మాలో కొందరం సముద్రపాలయ్యాం. దేవుడి దయవల్ల నేను ఈ ప్రదేశానికి ప్రాణాలతో చేరుకోగలిగాను అన్నాడు సింద్బాద్. ఆ మనిషి అతని చేయి పట్టుకుని భూగృహంలోకి తీసుకుపోయాడు. అక్కడ ఒక విశాలమైన సావడి లాంటిది ఉంది. ఆ మనిషి సింద్బాద్ను ఒక ఉన్నతాసనంలో కూర్చోబెట్టి అతనికి మంచి భోజనం పెట్టాడు. కడుపు నిండాక సింద్బాద్ తన కథ అంతా చెప్తుంటే ఆ మనిషి ఆశ్చర్యంతో విన్నాడు. తర్వాత సింద్బాద్ కోరగా అతను తన కథ కూడా చెప్పాడు. అతనికి భోజనం పెట్టిన మనిషి గుర్రాలను పట్టుకునేవాడు. అలాంటి వాళ్ళు ఆ దీవి అంతటా అక్కడక్కడా ఉన్నారు. వారందరూ మీర్జాన్ మహారాజు నౌకర్లు. ప్రతి అమావాస్య నాడు సముద్రంలో నుంచి వింత గుర్రాలు దీవిపైకి వస్తాయి. వాటిని పట్టుకోవడమే ఈ కాసావాళ్ల పని. నన్ను కలుసుకోవడం మంచిదైంది. ఒంటరిగా ఈ దీవి మీద నిష్కారణంగా చచ్చిపోయేవాడివి. నిన్ను మా మహారాజు దగ్గరికి తీసుకుపోతాను అన్ అన్నాడు కాసావాడు సింధుబాదుతో.
వాళ్ళలా మాట్లాడుకుంటుండగానే మిగిలిన కాసా వాళ్ళు కూడా అక్కడికి చేరారు. తర్వాత అందరూ మీర్జాన్ మహారాజు భవనానికి బయలుదేరారు. వాళ్ళు సింద్బాద్ను ఒక గుర్రం మీద కూర్చోబెట్టి తీసుకుపోయారు. ముందుగా కాసావాళ్లు మీర్జాన్ మహారాజుకు సింద్బాద్ వృత్తాంతం చెప్పాక అతనికి రాజదర్శనం లభించింది. మీర్జాన్ మా మీర్జాన్ సింద్బాద్కు ఆదరపూర్వకంగా స్వాగతమిచ్చి అతని నోటనే అతని కథ అంతా ఆశ్చర్యపోతూ విన్నాడు. నాయనా, నువ్వు ఇన్ని గండాలు గడిచి బతికావంటే నీ ఆయుష్ గట్టిది అని ఆ మహారాజు సింద్బాద్ను తన ఆప్తవర్గంలో చేర్చుకుని అతనికి ఒక ఉద్యోగం ఇచ్చాడు. రేవులు తనిఖీ చేయడము, నౌకా వ్యాపార వ్యవహారాలు చూడడం అతని పని. ఇది చాలా తేలిక పని. సింద్బాద్కు బోలెడంత విశ్రాంతి ఉండేది. అందుచేత అతను రోజూ రాజును కలుసుకుని మాట్లాడుతూ ఉండేవాడు. రాను రాను మహారాజుకు అతనిపై గొప్ప అభిప్రాయం ఏర్పడింది. సింద్బాద్ ఆయనకు అత్యంత సన్నిహితుడైనాడు. సింద్బాద్కు ఏ కొరత లేదు. కాని తన దేశానికి దూరమైపోయినాను అన్న బాధ అతన్ని వదలలేదు. అస్తమాను అతను తన దేశం గురించే ఆలోచించేవాడు. ఎలాగైనా అక్కడికి తిరిగి వెళతాను అన్న ఆశ అతనిలో చావలేదు. రేవులోకి దేశాంతరాల నౌకలు వచ్చినప్పుడల్లా అతను నావికులను బాగ్దాద్ నగరం ఏ దిక్కుగా ఉంటుంది అని అడిగేవాడు. కాని వారిలో ఒక్కడైనా బాగ్దాద్ నగరం పేరు విన్నవాడు లేకపోయాడు. స్వదేశానికి తిరిగి వెళ్లాలన్న ఆరాటము, పోలేనేమో అన్న భయము అతనిలో క్రమంగా పెరగసాగాయి. ఒకనాడు సింద్బాద్ రేవులో నిలబడి నౌకల కోసం నిరీక్షిస్తూ ఉండగా ఒక పెద్ద నౌక వచ్చి రేవులో లంగరు దించింది. నౌక వాళ్లు కిందకి జార్చిన తాటి నిచ్చెన ఎక్కి సింద్బాద్ నౌకలోకి వెళ్ళాడు. సరంగు సహాయంతో అతను నౌకలోని సరుకులు తనిఖీ చేయడం మొదలుపెట్టాడు. నావికులు సరుకులు తెచ్చి చూపుతుంటే అతను జాబితా రాసుకున్నాడు. జాబితా పూర్తయ్యాక సింద్బాద్ సరంగుతో, సరుకులన్నీ అయిపోయాయా, ఇంకేమీ లేవా అని అడిగాడు. ఉన్నది బాబు. అయితే అది విక్రయ సామగ్రి కాదు, అందుచేత దాని నౌక అడుగున పెట్టి ఉంచాను. ఆ సరుకు గల మనిషి సముద్ర మధ్యాహ్న మునిగిపోయాడు. అందుచేత వీలు చిక్కినప్పుడు దాన్ని అతని బంధువులకు చేర్చాలి. వాళ్లది బాగ్దాద్ నగరం అన్నాడు సరంగు. సింద్బాద్ గుండె అమిత వేగంగా కొట్టుకోసాగింది. అయ్యా, ఆ మునిగిపోయిన మనిషి పేరేమిటి అని అతను సరంగును అడిగాడు. సింద్బాద్ అని సమాధానం చెప్పాడు నౌకరు అని చెప్పాడు సరంగు. సింద్బాద్ ఇప్పుడు సరంగును మరింత పరిశీలనగా చూసి గుర్తించాడు. తమను సముద్రంలో వదిలేసి నౌకను నడుపుకుంటూ వెళ్ళింది ఈ సరంగే. నేనే సింద్బాదును అని సింద్బాద్ పెద్దగా కేకపెట్టాడు. ఆ తర్వాత అతను సరంగుకు తాను పడ్డ కష్టాలని చెప్పాడు. కాని సరంగు ఆ మాటలు నమ్మక, ఎంత మోసం, ఎంత మోసం, మా కళ్ళెదుట సింద్బాద్ సముద్రంలో మునిగాడు కదా, అతనే నువ్వు అని అబద్ధాలాడడానికి నీకు సిగ్గులేదు అన్నాడు. నేనే సింద్బాదును, అబద్ధం ఆడవలసిన అవసరం నాకేమీ లేదు అంటూ సింద్బాద్ తిమింగిలాన్ని దీవి అనుకుని దానిపైన దిగక ముందు జరిగిన వివరాలన్నీ చెప్పాడు. అతని మాటలను సరంగు నమ్మక తప్పలేదు. అతను నౌకలో ఉన్న ఇతర వర్తకులందరినీ పిలిచి వారికి సింద్బాద్ను పరిచయం చేశాడు. సింద్బాద్ వారికందరికీ కూడా తన వింత కథను చెప్పాడు. వాళ్లంతా చావు నుంచి తప్పించుకున్నందుకు అతన్ని అభినందించారు. సింద్బాద్ సరుకంతా భద్రంగానే ఉంది.
సరంగు దాన్ని సింద్బాద్ పరం చేశాడు. తన సామాన్లో అమూల్యమైన వాటిని మీర్జాన్ మహారాజుకు కానుకగా ఇవ్వడానికి ఉంచి మిగిలినంతా బజారుకు తీసుకుపోయి అమ్మేసి సింద్బాద్ తన పెట్టుబడి మీద నూరింతలు లాభం చేసుకున్నాడు. సింద్బాద్ సంగతి తెలియగానే మీర్జాన్ మహారాజు చాలా సంతోషించాడు. ఆయన తాను స్వీకరించిన కానుకల కన్నా అనేక రెట్లు విలువగల బహుమానాలను సింద్బాద్కు ఎదురిచ్చాడు. వాటిని కూడా అమ్మేసి సొమ్ము చేసుకుని ప్రయాణ సన్నాహాలు పూర్తి చేసుకుని చివరిసారి రాజదర్శనం చేసుకుని ఆయన చూపిన దయకు కృతజ్ఞత తెలుపుకుని సింద్బాద్ నౌకలో ప్రయాణమైనాడు. సింద్బాద్ వెళ్ళిపోయేటప్పుడు మీర్జాన్ రాజు తన దేశంలో పుష్కలంగా దొరికే అత్తర్లు, మంచి గంధము, హారతి కర్పూరము, సాంబ్రాణి మొదలైనవి అతనికి కానుకగా ఇచ్చాడు. వాటితో సహా సింద్బాద్ నౌకలో ఎక్కి అనేక రోజులు ప్రయాణం చేసి బస్రా నగరం మీదుగా బాగ్దాద్ చేరుకున్నాడు. దైవకృప వల్ల అతని బంధువులందరూ క్షేమంగా ఉన్నారు. అతను తాను సంపాదించుకువచ్చిన ధనంతో అనేక భవంతులను, తోటలను, ఇతర ఆస్తిని, బానిసలను, దాసదాసీ జనాన్ని కొనుక్కుని తన తండ్రి పోయేనాడు ఉండిన దానికన్నా హెచ్చు ఆస్తిని సంపాదించుకున్నాడు. అతను సమస్త భోగాలు అనుభవిస్తూ తన తొలి ప్రయాణంలో కలిగిన బాధలన్నిటినీ త్వరలోనే మర్చిపోగలిగాడు. తర్వాత వీడియోలో మనం ఇంకొక సముద్రయాత్ర ఏవైతే చేశాడో సింద్బాద్ అది తెలుసుకుందాం. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే మీరే లైక్ చేస్తారు, ఓకేనా? Thank you.